హలో ఫ్రెండ్స్, నమస్తే. ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత నేను fishing అయితే చేస్తున్నాను. అది కూడా ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నాను fishing కి. పొద్దుండే పూట అసలు చేపలు పడతాయా లేదా, ఇంకోటి మన లొకేషన్ పిలిచిన వారు నిజం చెప్పారా అబద్ధం చెప్పారా అని తెలుసుకోవడం కోసం నేనైతే fishing చేయడానికి వెళ్తున్నాను. ఈ స్పాట్లో ఫీడర్లకి పెద్ద పెద్ద రౌటాలు బొచ్చాలు పడుతున్నాయని చెప్పారు. సో దానికోసం అని చెప్పి నేను ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అయితే ఫీడర్ డబ్బాలు అయితే వేసుకున్నాను. దానికి తగ్గట్టుగానే మనకైతే చిన్న చిన్న చేపలు అయితే ప్రజెంట్ అయితే పడినాయి మనకి. ఓకే, చేపలు అయితే పడుతున్నాయని ఒక నమ్మకం అయితే వచ్చేసింది. ఇక రేపు నుంచి అయితే మనం ఎక్కడైతే fishing చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇక్కడ పెద్ద పెద్ద చేపలు అయితే పడితే కనుక ఆ లొకేషన్ అనేది మీకు కూడా చెప్తాను.
కింద ఉందిగా.
ఎందుకంటే చేపలు ఏం పడకుండా లొకేషన్ ఎవరికి చెప్పినా వేస్ట్. అది ఆల్రెడీ నేను ట్రయల్ చెక్ చేశాను, చేపలు అయితే పడుతున్నాయి. సో పిండికి అయితే పడుతున్నాయి అని ఒక అవగాహన అయితే వచ్చేసింది.
ఇవేం లేదా, దానికి కూడా ఉంటుంది.
ఇక్కడ నుంచి అయితే మనం ఇక్కడ ఈ లొకేషన్లో మంచి వీడియోలు అయితే చేసి పెడతాను ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి fishing ట్రిప్స్ అయితే మీకు ఈ ఛానల్లో దొరుకుతూ ఉంటాయి. Thanks for watching.